హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము vegetable noodles చేసుకుందాము. వెజిటబుల్ నూడిల్స్కి ఏమేమి కావాలో చూసేద్దామా. నూడిల్స్, క్యాబేజీ, నూడిల్స్ మసాలా, కారం, నిమ్మకాయ, క్యారెట్, ఉల్లిపాయ. ఇప్పుడు మనము నూడిల్స్ని అయితే ఉడికించుకుందాము. అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. అందులో తగినన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను. మూత పెట్టుకొని బాగా మరగనిద్దాము నీళ్ళైతే. చూడండి, బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు అందులో మనము చిటికెడు సాల్ట్, కొద్దిగా అంతా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ అనేటివి పొడి పొడిగా వస్తాయి. వేసుకున్నాము కదా. ఇప్పుడు మనం నూడిల్స్ను అందులో వేసుకుందాము. చూడండి, ఇలా వెడల్పాటి గిన్నెలో అయితే నూడిల్స్ అనేది ఇరిగిపోకుండా బాగా ఉడుకుతాయి. చూడండి, బాగా ఉడుకుతున్నాయి. చూడండి, ఇట్లా పొంగుతున్నాయి అంటే ఉడుకుతున్నాయని, ఉడికినాయని. కానీ ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, ఒకసారి చూపిస్తాం మీకు. మరీ మెత్తగా కాకుండా చూసుకోండి. మెత్తగా అయిపోతే నూడిల్స్ అనేవి పొడి పొడిగా రావు. ఇప్పుడు మన నీళ్ళని అయితే పూర్తిగా వేరు చేసేసుకుందాము. నూడిల్స్ను నీళ్ళను అయితే ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలోకి నీళ్ళన్నీ వంపేసుకుంటాను. చూడండి, ఇలా వేడిగా ఉన్నప్పుడే వంపుకుండేస్తే నీళ్ళు అనేది. చూడండి, వంపేసుకున్నాను. మనం ఈ నూడిల్స్ను చల్లార్చుకుందాము ప్లేట్లో పోసుకొని. మనం ఇలానే గిన్నెలో పెట్టేస్తే మెత్తగా అయిపోతాయి. అయితే క్యారెట్ అయితే చూడండి, పైన అయితే కడుక్కొని తొక్క తీసేసుకున్నాను. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం క్యాబేజీ కట్ చేసుకుందాము. చాలా ఫ్రెష్గా ఉంటే క్యాబేజీ బాగుంటుంది. ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది కదా, పొడి పొడిగా రాదు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఎంత బాగా పొడుగ్గా బాగా వచ్చాయి. ఇలా మిగిలినను క్యాబేజీని కట్ చేసేసుకుందాము. అయితే బాండ్లి పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ ముక్కలను, ఈ నూనెలో అయితే బాగా ఫ్రై చేసుకుందాము.
ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. ఒక రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై కానిద్దాము. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వెయిట్ చేద్దాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి క్యారెట్ అయితే. అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలను ఒకసారి కలిపేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు చాలా ఫ్రై కావాల్సిన అవసరం లేదు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఏం ఫ్రై కావాల్సిన అవసరం లేదు చాలా. ఇప్పుడైతే క్యాబేజీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుందాము. చూడండి, ఇలా పొడి పొడిగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది నూడిల్స్కి అయితే. మనం ఒకసారి బాగా కలిపేసుకుందాము. క్యాబేజీని రెండు మూడు నిమిషాలు ఫ్రై కానిద్దాము. చూడండి, క్యారెట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, అలాగనే క్యాబేజీ కానీ కలిసేలాగా బాగా కలుపుకుందాము. చూడండి, కలిపేసుకున్నాం కదా, రెండు నిమిషాలు ఫ్రై కానిద్దాము. చూడండి, ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం అందులో మనము నూడిల్స్ ఉడికించుకుంటేటప్పుడు వేసాం కదా సాల్ట్, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. అందులోనే తగినంత కారం, మనం సాల్ట్ కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా క్యాబేజీకి క్యారెట్కి పట్టేలాగా కలిపేసుకుందాము. చూడండి, పొడి పొడిగా చాలా బాగా ఫ్రై అయినాయి వెజిటబుల్స్ అయితే. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో నూడిల్స్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాము కదా, చల్లార్చుకున్నాము. చూడండి, చాలా పొడి పొడిగా వచ్చాయి. ఇప్పుడు మనం అందులో వేసేసుకుందాము. ఇప్పుడు మనము నూడిల్స్కు ఈ మనం వేసాం కదా ఉప్పు కారం పట్టి పట్టేలాగా బాగా కలిపేసుకుందాము. చూడండి, మనం కలుపుతుంటే మంచి కలర్ అయితే వస్తుంది.
చూడండి, చాలా బాగున్నాయి కలర్ అయితే. క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయలు వేసాం కదా మనం అందులో. ఇప్పుడు మనము ఒక tea spoon green chilli sauce, ఒక tea spoon red chilli sauce, అందులోనే ఒక టీ స్పూన్ నూడిల్స్ మసాలా వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాము. మనం ఇప్పుడు మనం red chilli sauce, green chilli sauce వేసాం కదా, ఈ నూడిల్స్కి పట్టేలాగా మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. నిమ్మకాయ పిండుకుందాము. ఇలా నిమ్మకాయ పిండుకుంటే నువ్వు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బాగుంటుంది, వేడి మీద కాకుండా. నిమ్మకాయ పిండుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాం మనమైతే. నిమ్మరసం బాగా నూడిల్స్కి పట్టేలాగా. చూడండి, ఎంతో టేస్టీగా ఉన్న నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, అందరూ ఇష్టపడే vegetable noodles అయితే రెడీ అయిపోయినాయి.